Hi friends, welcome to IVL Academy. ఈరోజు డే 10కి సంబంధించినటువంటి BASIC ENGLISH GRAMMAR IN TELUGUలో present perfect continuous అలాగే simple past tense గురించి చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. నేను ఇంతకు ముందు simple present tense, present continuous అలాగే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ల మీద కూడా వీడియోలు చేశాను. వాటి యొక్క లింకులను ఈ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీరు అవి కూడా చూసి వాటితో పాటు ఈ టెన్స్లను కూడా చూస్తూ మంచి గ్రామర్ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండండి. నేను హిందూ న్యూస్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఈ గ్రామర్ పాయింట్స్ అంటే బేసిక్ టెన్సెస్ అనేవి చాలా ముఖ్యం. చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే నేను గతంలో డే 1 నుంచి డే 9 వరకు types of nouns, pronouns, verbs, adjectives, adverbs, conjunction అలాగే ప్రిపోజిషన్ 3 భాగాలుగా అయితే ఈ 9 రోజుల్లో ఈ గ్రామర్ టాపిక్స్ని మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీటికి సంబంధించిన వీడియోలన్నీ నేనైతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీరు తప్పకుండా మిస్ కాకుండా ఇవన్నీ కూడా చూడండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా అడుగుతూ ఉండండి. అలాగే ఈరోజు present perfect continuous tense గురించి అలాగే simple past tense గురించి చాలా డీటెయిల్గా డే 10లో తెలుసుకుందాం. మీకు ఎలాంటి చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. చాలా రోజుల నుంచి టెన్సెస్ మీద కూడా వీడియోలు చేయమంటున్నారు. అలాగే నేను టెన్సెస్ మీద వీడియోలు చేస్తూ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే తెలుగులో ఉన్నటువంటి కథలను కూడా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటాను. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు వీడియో చూస్తున్నప్పుడు వీడియో క్రింద భాగంలో హైప్ అనే ఆప్షన్ వస్తుంది. నేను గత క్లాసులో కూడా ఇది చెప్పాను. హైప్ చేస్తూ ఉంటే 160 పాయింట్స్ అయితే యాడ్ అవుతుంటుంది ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి. మీరు కనుక ఈ వీడియో చూస్తున్నప్పుడు హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేసి 160 పాయింట్స్ కనుక యాడ్ అవుతూ ఉంటే మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. ఆ ఉద్దేశంతో మాత్రమే నేనైతే ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేయమనడం జరుగుతుంది. మీరందరూ ఈ హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోలోకి వెళ్ళడం జరుగుతుంది. చూడండి, ముందుగా present perfect continuous tense ఎప్పుడు యూజ్ చేయాలంటే మనం ఒక పనిని గతంలో మొదలుపెట్టి అది ఇప్పుడు కూడా చేస్తూ ఉంటే అలాంటి సందర్భంలో ఈ present perfect continuous tense అనేది చెప్పడం జరుగుతుంది. మనం ఒక పనిని గతంలో మొదలుపెట్టి ప్రస్తుతం కూడా చేస్తూ ఉంటే అలాంటప్పుడు మనం అయితే ఇక్కడ Present perfect continuous tense అయితే చెప్పడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. మీకు రూల్ అనేది తెలిసి ఉండాలి. ఒక పనిని గతంలో మొదలుపెట్టి ప్రస్తుతం కూడా చేస్తూ ఉంటే అలాంటప్పుడు Present Perfect Continuous Tense చెప్పడం జరుగుతుంది. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus have or has plus been plus V1 plus ing form లేదా V4 అని కూడా చెప్పొచ్చు. V1 plus ing form is equal to V4 అవుతుంది. Subject plus have or has plus been plus V4 అని చెప్పొచ్చు, లేదా V1 plus ing form అని చెప్పొచ్చు. సబ్జెక్ట్ అనేది సింగులర్ ఉంటే హ్యాజ్ అనేది యూజ్ చేయాలి, సబ్జెక్ట్ అనేది ప్లూరల్ ఉంటే హ్యావ్ అనేది యూజ్ చేయాలి. ఇది పాజిటివ్ స్టేట్మెంట్ చెప్పినప్పుడు. అలాగే నెగటివ్ స్టేట్మెంట్ చెప్పినప్పుడు subject plus have or has plus not plus been plus V1 plus ing form లేదా V4. ఉదాహరణకు ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడాలి. They have been learning English for 2 years. They have been learning for English for 2 years అంటే వారు 2 సంవత్సరాల నుంచి ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. ఇక్కడ ఇంగ్లీష్ ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు? 2 సంవత్సరాల నుంచి. మనం ఒక పాయింట్ ఆఫ్ టైం కనుక చెప్పకపోతే అప్పుడు ఫర్ అనేది యూజ్ చేయాలి, ప్రిపోజిషన్. చాలా ఇంపార్టెంట్. ఇది Present Perfect Continuous Tense మాత్రమే వర్తిస్తుంది. మనం పాయింట్ ఆఫ్ టైం చెప్పినప్పుడు సిన్స్ అని చెప్పాలి, పీరియడ్ ఆఫ్ టైం చెప్పినప్పుడు ఫర్ అని యూజ్ చేయాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఇంతకుముందే చెప్పుకున్నాం, నెగటివ్ సెంటెన్స్ ఏంటంటే subject plus have or has plus not plus been plus V1 plus ing form or V4 అని సింపుల్గా చెప్పొచ్చు. They have not been learning English for 2 years. వారు 2 సంవత్సరాల నుంచి ఇంగ్లీష్ నేర్చుకోవడం లేదు. గతంలో ఎప్పుడైనా మొదలుపెట్టని అది ప్రజెంట్కి కనెక్ట్ అయి ఉంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లోనే చెప్పాల్సి ఉంది. అలాగే ఇక్కడ have or has plus subject plus been plus V1 plus ing form లేదా V4 అని సింపుల్గా చెప్పొచ్చు. Have they been learning English for 2 years? వారు 2 సంవత్సరాల నుంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉన్నారా? ఏ వాక్యమైనా తీసుకుంటూ ఉండండి. నేను 4 సంవత్సరాల నుంచి ఇంగ్లీష్ బోధిస్తున్నాను. నేను గతంలో మొదలుపెట్టి ఇప్పటికీ కూడా బోధిస్తున్నాను కాబట్టి ఏం రాయాలంటే స్ట్రక్చర్ ప్రకారం I have been teaching English for 4 years. I have been teaching, I అనేది ప్లూరల్ కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. బీన్ అనేది యాజ్ it ఈజ్గా స్ట్రక్చర్లో ఉంది. టీచింగ్ అనేది V1 plus ing form, లేదా మనం ఇంకోటి ఏం చెప్పుకున్నామంటే సింపుల్గా V4 అని చెప్పొచ్చు. ఇంగ్లీష్ బోధిస్తున్నాం ఫర్ 4 ఇయర్స్. మనం ఇక్కడ పీరియడ్ ఆఫ్ టైం వచ్చింది కాబట్టి నేను 2021 నుంచి ఇంగ్లీష్ బోధిస్తున్నానని చెప్పినప్పుడు I have been teaching English since 2021 లేదా 2021. నేను 2021 నుంచి ఇంగ్లీష్ బోధిస్తున్నానని చెప్పినప్పుడు సిన్స్ రాయాలి. అలాగే 4 సంవత్సరాలుగా ఇంగ్లీష్ బోధిస్తున్నానంటే ఫర్ అని రాయాల్సి ఉంటుంది. ఇలాంటివి చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఎక్సర్సైజులు తీసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుందాం. Uses example: express long actions that started in the past and continue until now. అంటే గతంలో జరిగినటువంటి దీర్ఘకాలిక చర్యలను ఎప్పుడో మొదలుపెట్టి ఇప్పటికి కూడా జరుగుతూ ఉంటే అంటిల్ now, అలాంటప్పుడు మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో రాయాల్సి ఉంటుంది. I have been living in Ireland for almost 4 years. ఇక్కడ ఫర్ అనేది ప్రిపోజిషన్, ఎందుకంటే పీరియడ్ ఆఫ్ టైం 4 సంవత్సరాలు అని చెప్పారు కాబట్టి I have been living. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. Express recent action that have clear evidence or results now. చూడాలి, హర్ ఐస్ are red. ఆమె యొక్క కళ్ళు చాలా ఎర్రగా ఉన్నాయి. Because ఎందుకంటే she has been crying all evening. Because ఎందుకంటే she has been crying అంటే ఏడుస్తూ ఉంది, ఆల్ ఈవినింగ్ సాయంత్రం అంతా. ఎందుకు ఏడుస్తూ ఉందంటే హర్ ఐస్ are red, ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఆల్ ఈవినింగ్ సాయంత్రం అంతా ఏడుస్తూనే ఉంది, అంటే గతంలో మొదలుపెట్టి సాయంత్రం వరకు ఏడుస్తూనే ఉంది. అలాగే మనం క్వశ్చన్ చేసేటప్పుడు temporary situation, have they been learning English this week అంటే వారు ఈ వారంలో ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉన్నారా ఈ వారం అంతా. Have they been learning English this week, ఈ వారంలో వారు ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉన్నారా క్వశ్చన్ మార్క్. గమనించాలి. మీరు కనుక స్ట్రక్చర్ గుర్తుపెట్టుకుంటే subject plus has or have plus been plus V4 plus object, ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. పాయింట్ ఆఫ్ టైం వచ్చినప్పుడు సిన్స్ అని రాయాలి, అలాగే పీరియడ్ ఆఫ్ టైం వచ్చినప్పుడు ఫర్ అని రాయాలి. ఈ మినిమం సూత్రాలు కనుక తెలిస్తే మీరు ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ని ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. అలాగే simple past tense యొక్క స్ట్రక్చర్ చాలా చాలా important. Subject plus V2 plus object అనేది simple past tense యొక్క సింపుల్ స్ట్రక్చర్. చూడాలి, ఇక్కడ ఆల్రెడీ ఉంది subject plus verb 2 V2 అని ఉంది, ఆబ్జెక్ట్ ప్లస్ అదర్ ఏదైనా రాసుకోవచ్చు. Example, I met her yesterday, నేను ఆమెను నిన్న కలిశాను. ఇక్కడ ఎస్టర్డే మనం పాస్ట్కి సంబంధించినటువంటి అంశం ఉంది కాబట్టి తప్పకుండా మనం Simple past tense రాయాలి. Meet V1, met V2, met V3. We had lunch at 3 PM. మేము 3 గంటలకి లంచ్ చేశాము. ఇక్కడ టైం మెన్షన్ చేసి ఉంది. Johnson drove his car fast last night. Time తప్పకుండా ఉండాలి. టైం ఉంటే ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంటుంది. John drove his car fast. John నడిపాడు, his car fast వేగంగా, లాస్ట్ నైట్ గత రాత్రి. ఎస్టర్డే నైట్ అని అనకూడదు, లాస్ట్ నైట్ అని అనాలి. అలాగే she bought a pen from me last week. She bought అంటే ఆమె కొన్నది, ఏ పెన్ ఒక పెన్నుని, ఫ్రమ్ మీ నా నుండి, లాస్ట్ వీక్ గత వారంలో. The girls danced and sang at the party yesterday. Time అనేది తప్పకుండా ఉండాలి. అది తెలిసినప్పుడు మాత్రమే ఇది సింపుల్ పాస్ట్ టెన్స్గా చెప్పొచ్చు. The girls danced, girls dance చేశారు లేదా నృత్యం చేశారు, అండ్ మరియు సాంగ్ పాటలు పాడారు, ఎట్ the party పార్టీలో, ఎస్టర్డే నిన్న. మీరు ఈ స్ట్రక్చర్ కనుక గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. అలాగే తప్పకుండా టైం కూడా ఉండాలి. Yesterday, last night, last week, last year, అలా టైం తెలిసినప్పుడు మాత్రమే మనం ఈ సింపుల్ పాస్ట్ టెన్స్ను గుర్తించగలం. సింపుల్ పాస్ట్ టెన్స్లో ఎలాంటి హెల్పింగ్ వర్బ్ని యూజ్ చేయాలంటే you were, he was చాలా ఇంపార్టెంట్. వాజ్ I, ఇది క్వశ్చన్ మార్క్లో ఉంది. She was not or she wasn't, I wasn't, I was, they weren't, were you, was he. సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి. ఐ వచ్చినప్పుడు వాజ్ రాయాలి. అలాగే యు ఉన్నప్పుడు were, you were, he, she, it ఈ మూడు వచ్చినప్పుడు తప్పకుండా మనం ఏం రాయాలంటే వాజ్ రాయాలి. He was, she was, it was, I was, you were. అలాగే they were, they వచ్చినప్పుడు కూడా మనం తప్పకుండా వర్ అనేది రాయాలి. చాలామంది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్కి అలాగే సింపుల్ పాస్ట్ టెన్స్కి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. ప్రజెంట్ పర్ఫెక్ట్ ఏంటంటే గతంలో మొదలుపెట్టి ఇప్పటికీ ప్రజెంట్కి కనెక్ట్ అయి ఉంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి. అదే సింపుల్ పాస్ట్ టెన్స్ అంటే ఫినిష్డ్ టైం, అంటే గతంలో మొదలుపెట్టి గతంలోనే అయి ఉంటే, అంటే ప్రజెంట్కి కనెక్ట్ అయి ఉండదు. ఇక్కడ మీకు ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. అన్ఫినిష్డ్ టైం అని చెప్పినప్పుడు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాలి. అది గతంలోనే కంప్లీట్ అయినప్పుడు సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పాలి. I had biryani last night అంటే నేను గత రాత్రి తిన్నాను.
I have brought biryani అంటే నేను బిర్యానీ తెచ్చాను, ఇంకా తినలేదు. I have brought. మీరు ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఎన్ని ఎక్కువగా తెలుగులో తీసుకొని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు అంత మంచి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. మీకు ఎలాంటి సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.